యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికిన మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో నడిపించి బలపరచమని యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. జాగ్రత్తగా గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయినటువంటి మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఇది యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల వరకు ఉన్నటువంటి విషయం. ఆయన తల్లి యేసు శిలువ యొద్ద నిలుచున్నది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి తల్లి శిలువ దగ్గర నిల్చున్నప్పటికీ కూడా ఆ నిలుచుండి ఏం చేస్తుందంటే ఆమె తన కుమారుని వలనే మరియ కూడా లోతైన శ్రమానుభవంలో ఉంది. మన ఫోకస్ అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారి శ్రమల గురించి ఆలోచిస్తాం, మంచిదే. కానీ అదే సిచ్యువేషన్ కళ్ళారా చూస్తున్నటువంటి కన్న తల్లి మరి ఎంత యేసుక్రీస్తు ప్రభువారు లోతైన శ్రమలో ఉన్నాడో అదే అనుభవంలో కూడా ఇక్కడ ఆ యేసుక్రీస్తు ప్రభువారి తల్లి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బాధ, వేదన, దుఃఖము, నిట్టూర్పు. మరి యేసుక్రీస్తు ప్రభువారి తల్లి అయిన మరియమ్మ ఆమెను ఇవన్నీ కూడా ఆవరించున్నాయి. తాను కన్యకగా ఉన్నటువంటి సమయంలో ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని చెప్పి ఆలోచించుకుని చుండగా దూత, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. లూకా సువార్త ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఇక్కడ దేవుని వాక్యంలో చెప్పబడిన విషయాన్ని మనం చూసాం. వాస్తవానికి అక్కడి నుండే ఆమె శ్రమలు ప్రారంభమయ్యాయి. కన్యకగా ఉన్నటువంటి మరియమ్మ గారు గర్భం ధరించేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని గురించి గాబ్రియేలు దూత తనకు ప్రకటించేందుకు తన వద్దకు వచ్చినటువంటి సమయంలో ఎన్నడూ విని ఎన్నడూ ఎరుగినటువంటి ఆ మార్మికమైనటువంటి విధానంలో మన ప్రభువుకు తల్లి కావడం అంత తేలికైన విషయం ఏమి కాదు. చరిత్రలో మునుపెన్నడూ జరిగిన కార్యానికి ఆమె తల ఒగ్గింది. ఆ క్షణంలో ఆమె ప్రతిస్పందన మనకు తెలియపరుస్తుంది. రాబో ఒక దినాన తన కోసం దాసించబడినటువంటి గొప్ప గొప్ప గౌరవాన్ని కూడా ఈ యొక్క వార్త తీసుకుని వచ్చిందనడంలో ఎలాంటి అనుమానం లేదు.
అయితే ప్రస్తుతానికి ఈ మరియమ్మ గారు పరువు చూసినట్లయితే గొప్ప ప్రమాదంలో పడబోతుంది అనడంలో ఎటువంటి అనుమానం లేదు. అది ఆమె విశ్వాసానికి గొప్ప పరీక్షే. ఆ సమయంలో దేవుని యొక్క ఉద్దేశానికి వినమ్రంగా తనను తాను సమర్పించుకున్నటువంటి విధానం చూడముచ్చటగా ఉంది. అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలును, నీ మాట చెప్పు నాకు జరుగునుగాక. లూకా ఒకటి ముప్పై ఎనిమిది. అలాని అంటూ ఆమె ప్రతిస్పందించింది. అయినప్పటికీ ఆ ప్రకటన ఆమెను బహుగా తొందర పడేలా చేసిందంటే ముందున్నటువంటి మరిన్ని శ్రమలు మరియు పరీక్షలకు ఇది నాంది పలికింది. అప్పటి నుంచి కూడా మరియమ్మ గారు బహుశ్రమలు ఒకదాని వెంట ఒకటి వెంటాడై, యేసుప్రభుని నమ్ముకుంటే శ్రమలు రావు, కష్టాలు రావు అనుకుంటారు చాలామంది. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నది, స్వీకరించింది, యేసుప్రభు వారి జన్మను అంగీకరించి తన గర్భంలో ధరించిన నాటి నుంచి మరి ఆమె యొక్క దుఃఖవనితిగా మారిపోయింది. నిండు చూలాలుగా ప్రసవ సమయం సమీపిస్తున్న తనకు సత్రంలో స్థలకు మరి ఆ యొక్క స్థలం దొరకలేనప్పుడు ఆమె ఎంతగా దుఃఖించిందో, అతి కష్టం మీద ఒక పశువుల పాకలో స్థలం సంపాదించి అందులో తాను కనిన శిశువును పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టిలో పరుండు పెడుతున్నటువంటి సమయంలో ఆమె హృదయం ఎంతగా రోధించిందో, హేరోదు రాజు తన కుమారుని సంహరించేందుకు ప్రయత్నిస్తున్నాడని తెలిసినప్పుడు ఆమె ఎంతగా విలపించిందో, తాను ఎరుగినటువంటి పరదేశానికి, ఆ పరాయి దేశానికి తప్పించుకుని పారిపోయి అనేక సంవత్సరాలు ఐగుప్తులో నివసించాల్సి వచ్చినప్పుడు ఆమె ఎన్ని బాధలు అనుభవించిందో, తన కుమారుడు మనుషుల చేత తృణీకరించబడి అసహించుకునినప్పుడు ఆమె హృదయం ఎంతగా గాయపడిందో, ఆయన తన సొంత ప్రజల చేత ద్వేషించబడి హింసించబడినప్పుడు ఆమె హృదయం ఎంత వేదన అనుభవించిందో, చివరగా ఇప్పుడు తాను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి తన కుమారుడు నడినెత్తి నుంచి అరికాలు వరకు గాయపరచబడి మరి రక్తంలో తడిసి మాంసపు ముద్దగా తన ముందు సిలువలో వేలాడుతూ ఉంటే ఆమె ప్రాణం ఎంతగా గిలగిలలాడుంటుందో ఎవరు అంచనా వేయగలుగుతారు? యేసుక్రీస్తు ప్రభువారు దుఃఖపురుషుడైనప్పుడు ఆమె దుఃఖవనిత కాక మరేమవుతుంది? ఆయన తల్లి యేసు సిలువ యొద్ద నిలుచున్నది. యోహాను పంతొమ్మిది ఇరవై ఐదులో సుమెయోను ప్రవచనం యొక్క నెరవేర్పును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మోసే ధర్ మోసే ధర్మశాస్త్ర ధర్మశాస్త్రం ప్రకారం బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులు ఆయనను దేవుని ఎదుట ప్రత్యక్షపరిచేందుకు దేవాలయంలోనికి తీసుకుని వచ్చారు. యేసు ప్రభువారు పుట్టిన ఎనిమిదో రోజుని ఆ సమయంలో యాజకుడిగా ఉన్నటువంటి సుమెయోను ఇజ్రాయేలు విమోచనము కొరకు ఎదురుచూస్తూ బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన వద్దకు తీసుకుని రాబడగానే ఆయనను తన చేతుల్లోనికి తీసుకుని దేవుని స్తుతించాడు. నాదా, ఇప్పుడు నీ మాట చెప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. నీ ప్రజల ఇజ్రాయేలులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. లూకాసువార్త రెండు ఇరవై తొమ్మిది ముప్పై రెండు అని పలికినటువంటి తర్వాత అతడు మరియ వైపు తిరిగి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపరచబడినట్లు ఇజ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమించబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలో నుంచి ఒక ఖడ్గము దూసుకొని పోవును. లూకా నాలుగు రెండు ముప్పై నాలుగు ముప్పై ఐదులు అని ఆమెతో అన్నాడు. అది ఒక వింతైనటువంటి మాట. రక్షకుని నవమాసాలు మోసి కన్నందుకు అది ఆమెకి ఇవ్వబడినటువంటి మరి ఆధిక్యత. లోకంలో దుఃఖాలన్నింటిలో కూడా లోతైనటువంటి దుఃఖం ఆమెకు బహుమతిగా ఇవ్వబడింది. ఆ సమయంలో సుమెయోను పలికినటువంటి ఆ మాటలు అర్ధరహితంగా ఆమెకు అనిపించుండొచ్చు, కానీ ఆ మాటలు ఎంత ఖచ్చితంగా వాస్తవ రూపం దాల్చాయి. ఇక్కడ సిలువ చెంత సుమెయోను ప్రవచనం ఖచ్చితంగా నెరవేర్పులోనికి వచ్చింది. హల్లెలూయా. ఆయన తల్లి యేసు సిలువ యొద్దకు నిల్చుండి ప్రభువైన యేసు బాల్యం తరువాత ఆయన బహిరంగ పరిచర్య కాలంలో మరియను గురించినటువంటి విషయాలు మనకు పెద్దగా తెలుపబడలేదు. ఆ సమయంలో ఆమె జీవితం మనకు మరుగున పరచబడింది. అయితే తన గర్భంలో జన్మించిన తన కుమారుని ఈ లోకంలో వెలివేసినప్పుడు, తన కుమారుని వేదన తీవ్రస్థాయికి చేరుకున్నప్పుడు ఆమె సిలువ యొద్ద నిల్చుని ఉంది. ఆ దృశ్యాన్ని ఖచ్చితంగా ఏ చిత్రకారుడు కూడా చిత్రించగలుగుతాడు. మరి ఆ క్రూరమైనటువంటి సిలువ కొయ్యకు సమీపంగా ఉంది. తనలో ఎలాంటి విశ్వాసం కానీ నిరీక్షణ కానీ లేకుండా తన మనస్సు వికలమై ఉండగా, తన శరీరం పూర్తిగా పక్షవాతం వచ్చినట్లు నీరసించి ఉండగా, అనుకోని వింతైనటువంటి ఆ దృశ్యంలో ఆమె నిలుచుని ఉంది. ఆ సమయంలో ఆ తల్లి హృదయంలో ఉన్నటువంటి తలంపులను, భావావేశాలను చదివేందుకు ప్రయత్నించాలి ప్రియులారా, ఆలోచించాలి. అయ్యో, ఆ సమయంలో ఆమె హృదయంలోనికి ఎంత పదునైనటువంటి కత్తి దూసుకుని వెళ్ళుంటుందో కదా. ఏ మానవ జననం అంతటి మహదానందాన్ని ఆనంద అందించి ఉండదు. ఏ మానవ మరణం అంతటి వేదనకు గురి చేసి ఉండదు. ఇక్కడ మాతృహృదయం యొక్క అద్భుతమైనటువంటి ప్రదర్శన మనకు కనిపిస్తూ ఉంది. ఆమె మరణిస్తున్న వ్యక్తి తల్లి, అక్కడ సిలువుపై వేదనను అనుభవిస్తున్న వ్యక్తి ఆమె బిడ్డ. ఒకప్పుడు ఆమె ప్రేమతో ముద్దాడినటువంటి నొస్సలు ఇప్పుడు ముళ్ళ కిరీటం ధరించి రక్తసిక్తమైపోయింది. ఒకప్పుడు తన ఎదుట బులిబులి నడకలు నడిచినటువంటి పాదాలు, తనను ప్రేమతో గట్టిగా కౌగులించుకున్నటువంటి చేతులు ఇప్పుడు చలనం లేకుండా సిలువకు బిగించబడి ఉన్నాయి. ఆ సమయంలో ఆ దృశ్యాన్ని కల్లారా చూస్తున్నటువంటి ఆమె అనుభవించిన వేదన ఎన్నడూ ఏ తల్లి అనుభవించి ఉండదు. ఆయన శిష్యులు ఆయన ఒంటరిగాన్ని చేసేసి వెళ్ళిపోయారు, ఒంటరివానిగా వదిలేసి వెళ్ళిపోయారు. ఆయన స్నేహితులు ఆయనను మర్చిపోయారు, ఆయన స్వజనులు ఆయనను తృణీకరించారు. అయితే తల్లి హృదయం ఆయనను విడిచిపోలేదు. అందుకే ఆమె సిలువ యొద్ద నిలుచునుంది. ఆ తల్లి హృదయంలో ఉన్నటువంటి ప్రేమను ఎవరు కూడా అంచనా వేయగలుగుతారు? ఎవరు ఊహించగలుగుతారు? పదునైనటువంటి ఒక ఖడ్గము మెల్లమెల్లగా ఆమె గుండెల్లోకి దూసుకొని వెళ్ళినటువంటి ఆ దుఃఖ గడియలను ఎవరు కొలవగలుగుతారు? ఆమె దుఃఖము ఆమెను సొమ్మసిల్లిపోయేలా చేయలేదు. ఆమె దుఃఖము బయటకు ఏమాత్రం ప్రదర్శించబడలేదు. స్త్రీలలో సహజంగా కనిపించే అబల బలహీనత అక్కడ కనిపించడం లేదు. తనలో ఉన్నటువంటి దుఃఖాన్ని అణుచుకోలేక ఆమె గట్టిగా ఏడవలేదు. ఆ దుఃఖాన్ని తట్టుకోలేక ఆమె మర్చి మూర్చపోలేదు. ఆమె పెదవులు ఒక్క మాటను కూడా ఉచ్చరించలేదు. అలా ఉచ్చరించినట్లు నాలుగు సువార్తల్లో ఎక్కడ కూడా రాయబడలేదు. తనలో ఉన్నటువంటి బాధను ఆమె నిశ్శబ్దంగా భరిస్తుంది. ఆమె వేదన తీవ్రమైనటువంటిది. ఆమె దుఃఖము కొలవలేనటువంటిది. Thank you Jesus. Hallelujah. చలనం లేని నీళ్లు లోతు ఎక్కువ ఉంటుంది. ముళ్ళ కిరీటం గుచ్చబడినటువంటి పొగుడు మరి నొసటిని ఆమె చూస్తుంది. కానీ తన మృదువైనటువంటి స్పర్శతో ఆమె దాని బాధను పోగొట్టలేదు. గాయపరచబడినటువంటి ఆయన పాదాలు చేతులు మొద్దుబారిపోవడాన్ని ఆమె చూస్తుంది. కానీ తన స్పర్శతో వాటిలో చలనం తేవాలని చెప్పి ఆమె ప్రయత్నించలేదు. దాహంతో ఎండిపోతున్న ఆయన పెదవులను ఆమె గమనిస్తుంది. కానీ ఆ పెదవులు దాహాన్ని తీర్చేందుకు హల్లెలూయా ఆమెకు అనుమతి లేదు. లోతైనటువంటి బాధను ఆమెకు ఆమె తన హృదయంలో ఒంటరిగా అనుభవిస్తూ ఉంది. ఆయన తల్లి యేసు శిలువ యొద్ద నిలిచుండి జనసమూహం అనూహ్యంగా చేస్తుంది, అపహాస్యం చేస్తూ ఉంది. ఆయన ప్రక్కనున్నటువంటి నేరస్తులు ఎత్తుపొడుపు మాటలు మాట్లాడుతున్నారు. యాజకులు పరిహాసం చేస్తూ సవాళ్ళు విసురుతున్నారు. సైనికులు జాలి లేనటువంటి కసాయి మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు. రక్షకుడు రక్తపు మడుగుల్లో తడిసి ముద్దయిపోయాడు. మన్నపు డంచుల్లో ఊగిసలాడుతున్నాడు. అక్కడ ఆయన తల్లి ఈ పరిహాస దృశ్యాన్ని చూస్తూ మౌనంగా నిలుచునుంది. అలాంటి దృశ్యాన్ని చూడలేక ఆమె ఒకవేళ మూర్ఛిల్లిపోయి ఉంటే అందులో ఆశ్చర్యం లేదు. హల్లెలూయా. ఆ దృశ్యం చూడలేక ఒకవేళ అక్కడి నుంచి పారిపోయి ఉంటే ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. కానీ అవేమీ జరగలేదు. ఆమె పారిపోలేదు, ఆమె మూర్ఛలేదు, ఆమె నేల మీద పడి రోధించడం కూడా లేదు. ఆమె నిలిచి ఉంది. అక్కడ ఆమె ప్రవర్తన, ఆమె వైఖరి అసాధారణంగా ప్రత్యేకంగా ఉన్నాయి. మానవ చరిత్ర అంతట్లో ఇది అరుదైనటువంటిది. ఆమెది ఎంతటి భావాతీతమైనటువంటి ధైర్యం! ఆమె యేసు శిలువ చెంత నిలిచిన ఉంది. ఎంతటి మానసిక స్థైర్యం! తనలో పెల్లుబుకుతున్నటువంటి దుఃఖాన్ని ఆపుకోకుంటూ ఆపుకుంటూ ఆమె నిశ్శబ్దంగా అక్కడ నిలబడి ఉంది. చివరి గడియల్లో ప్రభువును ఆటంకపరచకుండా ఆమెను అలా ఆపివేసింది. ప్రభు పట్ల ఆమెకున్నటువంటి గౌరవం కాదంటారా?
హల్లెలూయా. యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుని తన దగ్గర నుంచి చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పిల్లల తల్లిదండ్రులను గౌరవించాలన్న మాదిరిని కనబరిచినటువంటి సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి మానవుని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మానవునితో కానీ దేవునితో కానీ తనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలను ప్రభువైన యేసు ఖచ్చితంగా కాపాడుతూ వారి పట్ల తన బాధ్యతలను పరిపూర్ణంగా నెరవేర్చి మాదిరిని ప్రదర్శించాడు. శిలువపై వేలాడుతున్నటువంటి సమయంలో ఆయన తన తల్లి పట్ల అత్యంత శ్రద్ధాసక్తులను కనపరచడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయంలో దేవుని పిల్లలందరికీ కూడా ఆయన ఒక మాదిరిని చూపిస్తూ తల్లిదండ్రుల పట్ల పిల్లలకు ఉన్నటువంటి బాధ్యతను బోధిస్తూ ఉన్నాడు. సీనాయి కొండ మీద దేవుడు స్వయంగా తన చేతితో రాతి పలకపై రాసి మోషేకిచ్చినటువంటి ఆజ్ఞలు ఎన్నడూ కూడా రద్దుపరచలేదు. భూమి ఉన్నంత వరకు అవి ఉనికిలో ఉంటాయి. అవన్నీ కూడా నూతన నిబంధనలో నూతనమైనటువంటి విధంగా తిరిగి హెచ్చించబడ్డాయి. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో ఉన్నటువంటి ఆజ్ఞ ఎఫెసీ ఆరు ఒకటి నుంచి రెండు మూడు వచనాల్లో ఈ విధంగా తిరిగి హెచ్చరించబడింది. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండడి, ఇది ధర్మమే. మీకు మేలు కలిగినట్లు మీ తండ్రిని తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగుదువు. ఇది వాగ్దానంతో కూడినటువంటి ఆజ్ఞలతో మొట్టమొదటిది. పిల్లల తల్లిదండ్రులను గౌరవించడంలో దేవునికి విధేయత చూపించడం కన్నా కూడా మించినటువంటి ఎన్నో ఉన్నాయి. అందులో ప్రేమ, ఆప్యాయత, కృతజ్ఞత, గౌరవం ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. ఈ యొక్క ఐదవ ఆజ్ఞ చిన్నపిల్లలను మాత్రమే ఉద్దేశించి మరి ఇవ్వబడిందని చెప్పి అనేకులు అభిప్రాయపడుతూ ఉంటుంటారు. ఇది వాస్తవం కాదు. ఇది చిన్న పిల్లలకు పెద్దలకు కూడా ఉద్దేశించబడి ఇవ్వబడినటువంటి ఆజ్ఞ. తమ బాల్య దినాల్లో మాత్రమే కాకుండా యవ్వన ప్రాయంలోనూ పెద్ద అయ్యాక కూడా తల్లిదండ్రులను సమానంగా గౌరవించవలనన్నది దేవుని యొక్క ఆజ్ఞ. సన్మానించుము అనేటువంటి యొక్క ఆజ్ఞ విధేయత చూపడం కన్నా ఎక్కువ విలువైనటువంటిది. పసి పిల్లలు పెరిగి పెద్దవారయ్యాక పురుషులుగాను స్త్రీలుగాను ఎదుగుతారు. ఆ వయసులో వారు స్వతంత్రంగా తమపై తాము ఆధారపడి జీవించడం ప్రారంభిస్తారు. అప్పుడు వారు ఇక తమ తల్లిదండ్రుల నియంత్రణలో ఉండరు. హల్లెలూయా, thank you Jesus. అయినప్పటికీ తల్లిదండ్రుల పట్ల వారికి ఉన్న బాధ్యతలు ఏమాత్రం ఆగిపోవు, కానీ అవి ఇంకాను కొనసాగుతూనే ఉంటాయి. తాము ఎప్పటికీ కూడా తీర్చలేనటువంటి విధంగా వారు తమ తల్లిదండ్రులకు రుణపడి ఉన్నారు. తమ బాల్యం నుంచి కూడా తమకు చేసినటువంటి సహాయం అంతటికీ కూడా ప్రతిగా తమ తల్లిదండ్రులకు వారెంతో చేయవలసి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ తల్లిదండ్రులను మరి ఉన్నతమైనటువంటి చూపుతో చూసి వారిని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాలి. తల్లిదండ్రులను సన్మానించడానికి ఇదే ఇక్కడ సిలువ వద్ద ప్రభువైన యేసు చూపినటువంటి ఉదాహరణ, విధేయత, గౌరవం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చివరి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువారు మొదటి ఆదాం వలె ఈ లోకంలోనికి రాలేదు. Thank you Jesus. మొదటి ఆదాం భౌతికంగా మానసికంగా సంపూర్ణంగా ఎదిగినటువంటి వాడు ఈ లోకంలోనికి వచ్చాడు. అయితే చివరి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువు ఒక శిశువుగా ఈ లోకంలోనికి వచ్చాడు. బాల్యం ద్వారా ఆయా జీవిత దశల్లో ఆయన పయనించాడు. బాలునైన యేసుక్రీస్తు ప్రభువు తన తల్లి అయిన మరియ యొక్కయు చట్టరీత్యా తన తండ్రి అయిన యోసేపు యొక్క నిర్దేశత్వంలోను అదుపాజ్ఞల్లో పెరిగాడు. లూకా రెండవ అధ్యాయంలో ఈ విషయం మనకి చాలా అద్భుతమైనటువంటి విధంగా ప్రదర్శించబడింది. ఆయనకు పన్నెండేళ్ల వయసు వచ్చినప్పుడు ఆయన తల్లిదండ్రులు ఆయనను పస్కా పండుగ ఆచరించడానికి తమతో కూడా యెరూషలేముకు తీసుకుని వెళ్ళారు. ఈ అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడో దానిని మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మనకు అర్థమవుతుంది. పండుగ ముగిసాక యేసు తనతోనే ఉన్నాడన్నటువంటి ఉద్దేశంతో యోసేపు మరియలు నజరేతుకు తిరిగి ముఖం పట్టారు. అయితే స్తోత్రం దేవా, thank you Jesus. యేసుక్రీస్తు ప్రభువు వారితో రాకుండా యెరూషలేములోనే ఉన్నాడు. యోసేపు మరియమ్మలు మరి ఒకరోజు ప్రయాణం చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు తమతో లేడనేటువంటి విషయాన్ని వాళ్ళు అప్పుడు అబ్జర్వ్ చేసుకోవడం జరిగింది. మరి గుర్తించారు. వారు వెంటనే యెరూషలేముకు తిరిగి వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో కనుగొన్నారు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు తల్లి అయినటువంటి మరియ, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలా చేసావు? ఇదిగో నీ తండ్రి నేను దుఃఖపడుచున్నా, నేను వెతుకుచుంటామని యేసును ప్రశ్నించారు. లూకా రెండు నలభై ఎనిమిదిలో వారు ఆయనకు దుఃఖపరచు వెతుకుచుండినన్నటువంటి వాస్తవం యేసు తన తల్లిదండ్రులను విడిచి ఎన్నడూ దూరంగా ఉండలేనటువంటి విషయాన్ని కూడా మనకు తెలుపుతుంది. ఆయనను వెతుకుట వారికి ఒక నూతనమైనటువంటి అనుభవంగా మనం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా వారు ఆయనను దుఃఖపడుచూ వెతుకుట అనేటువంటిది నజరేతులో ఉన్నటువంటి గృహంలో వారి మధ్యన ఉన్నటువంటి రమ్యమైనటువంటి అనుబంధాన్ని బయలుపరుస్తుంది. ఇక్కడ మరియా ప్రశ్నకు యేసు ఇచ్చినటువంటి జవాబును సరైన విధంగా గ్రహించినట్లయితే తన తల్లి పట్ల ఆయనకు ఉన్నటువంటి గౌరవాన్ని అది తెలియజేస్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు తన తల్లిని ఏమాత్రం గద్దించలేదని డాక్టర్ క్యాంబెల్ గారు, ఆ మోర్గన్ గారు చెప్పినటువంటి మాటలు మనం తప్పకుండా అంగీకరించవలసి ఉంటుంది. మీరెరుగురా అన్నటువంటి ఆయన ప్రశ్నలో లోతైన అర్థం ఉంది. అమ్మా నాన్న, మన తండ్రి పనులు మాత్రమే కదా నన్ను ఇక్కడ ఉండేలా చేశాయని చెప్పి మీకు తెలుసు కదా.
అనేటువంటి భావంతో ఆయన జవాబిచ్చాడు. అయితే ఆ తరువాత భాగం చాలా అద్భుతమైనటువంటిదిగా మనకు కనిపిస్తుంది. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులంటినంత హృదయంలో భద్రం చేసుకుని, లూకా సువార్త రెండు యాభై ఒకటి ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ విధంగా పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడి ఉండవలను యేసుక్రీస్తు ఒక శాశ్వతమైనటువంటి ఉదాహరణను మనమందించాడు. యేసుక్రీస్తు ప్రభువారు పెరిగి పెద్దయ్యాక మనలాగే ఆయనను కూడా తన తల్లిదండ్రులైనటువంటి యోసేపు మరియల పట్ల విధేయత చూపించవలసినటువంటి సంవత్సరాలు అంతమయ్యాయి. కానీ వారిని సన్మానించవలసినటువంటి సంవత్సరాలు మాత్రం అంతం కాలేదు. తన మానవ జీవితంలో ఉన్నటువంటి చివరి గంటల్లో భయంకరమైనటువంటి శ్రమల మధ్యలో తనను ఎంతో ప్రేమించినది, తనచే అమితంగా ప్రేమించబడినది అయినటువంటి తన తల్లిని గురించి యేసు ఆలోచించాడు. Thank you Jesus. ఆమె ప్రస్తుత అవసరతను గురించి ఆయన తలంచి తన ప్రేమను లోతుగా గ్రహించగలిగినటువంటి తన శిష్యుడు సంరక్షణకు ఆమెను అప్పగించడం ద్వారా ఆమె భవిష్యత్తు అవసరాలను ఆయన సమకూర్చాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా వింటున్నారు కదా. ఆ శ్రమ సమయంలో తన తల్లి అయినటువంటి మరియను గురించి తలంచుట మరియు ఆమెకు ఆయన ఇచ్చిన గౌరవం, బాధపై ఆయన పొందినటువంటి విజయాన్ని మన ఇక్కడ బయలుపరచబడుతుంది. ఈ సందర్భంగా ప్రభుయేసు తన తల్లిని సంబోధించేందుకు హల్లెలూయా తల్లి అన్నటువంటి పదాన్ని కాకుండా సాధారణంగా ఒక స్త్రీని సంబోధించేందుకు ఉపయోగించే అమ్మ అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. ఇంగ్లీష్ బైబిల్లో అయితే ఈ మాట స్పష్టంగా స్త్రీ అని అర్థం ఇచ్చేటువంటి ఉమెన్ అని ఆయన సంబోధించినట్లుగా వ్రాయబడింది. నాలుగు సువార్తలు మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లప్పుడు తల్లి అని చెప్పి ఆయన ఎన్నడూ కూడా మరియను, thank you Jesus, తన సొంత తల్లి అయినటువంటి మరియమ్మ గారిని యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన ఎన్నడూ కూడా అగౌరవపరచలేదు. చాలామంది అమ్మ అని పిల్లలేదని చెప్పి, తల్లి అని పిల్లలేదని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. Hallelujah, thank you Jesus. So యేసుక్రీస్తు ప్రభువారు అమ్మ అనేటువంటి మాటకు అర్థాన్ని మనం చూసినట్లయితే ఉమెన్, మీ డియర్ మేడం అని కూడా వస్తుంది అనమాట. కాబట్టి తల్లి అని చెప్పి ఆయన ఎన్నడూ మరియను సంబోధించినట్టుగా మనకు కనిపించదు. ఈ రోజుల్లో నివసించేటువంటి మనకు దీనికి గల కారణాన్ని కనుగొనడం చాలా కష్టం.
మరియను తల్లిగా ఆరాధించనై ఉన్నటువంటి భవిష్యత్తులోనికి ఆయన ఒక్కసారి తొంగు చూసి విగ్రహారాధనకు దారితీసే తల్లి అనే పదాన్ని ఉపయోగించడాన్ని ఆయన మానేశాడు. ఆమె కుమారునికి మాత్రమే చెందవలసిన ఘనత ఆమెకు ఆపాదించడాన్ని ఆయన ముందుగానే ఊహించాడు. దేవుని తల్లిగా ఆమెను ఆరాధించబో విగ్రహారాధన గురించి ఆయన ముందుగానే తెలుసుకున్నాడు. అందుకే తల్లి అని ఆయన ఆమెను సంబోధించలేదు. ప్రభువైన యేసు తన తల్లిని అమ్మ అని సంబోధించినట్లుగా సువార్తల్లో రెండు పర్యాయాలు మనకు కనిపిస్తుంది. ఈ రెండు పర్యాయాలు కూడా రక్షకుని దైవత్వాన్ని గురించి నొక్కి చెప్పేటువంటి యోహాను సువార్తలో మాత్రమే వ్రాయబడింది. మొదటి మూడు సువార్తల రచయితలు ప్రభువైన యేసును మానవ సంబంధ బాంధవ్యాలతో ముడిపడి వేశారు. హల్లెలూయా. అయితే యోహాను మీరు గమనించినట్లయితే ప్రియులరా, ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాన్ని మనం మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. హల్లెలూయా. ఇక్కడ యోహాను గారు ఏం చేస్తున్నారంటే, దేవుని కుమారుడిగా ప్రత్యక్షపరచబడిన దేవుని కుమారునిగా ఆయన మానవ సంబంధ బాంధవ్యాలు అతీతమైనటువంటి వాడు కావున ప్రభువైన యేసు మరియను అమ్మ అని చెప్పి సంబోధించినట్లుగా ఇక్కడ వ్రాయబడట ఎంతైనా కూడా సమంజసం. సిలువపై వేలాడుతున్నటువంటి ప్రభువారు మరియను తన ప్రియ శిష్యుని సంరక్షణలోకి అప్పగించటను ఆమె వైదవ్యపు వెలుగులో మనం సరిగ్గా గ్రహించగలుగుతాం. యోసేపు మరణాన్ని గురించి సువార్తలో రాయబడకపోయినప్పటికీ కూడా ప్రభు అయినటువంటి యేసు బహిరంగ పరిచర్య ప్రారంభించడానికి ముందే అతను మరణించాడనటంలో ఎలాంటి సందేహం లేదు. లూకా సువార్త రెండో అధ్యాయంలో ప్రభువైన యేసు పన్నెండేళ్ల బాలుడుగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన తర్వాత మరియ భర్తను గురించినటువంటి యోసేపు గారి గురించి ప్రస్తావన మనకు కనిపించదు. యోహాను సువార్త రెండో అధ్యాయంలో కానా వివాహంలో మరియ మాత్రమే మనకు కనిపిస్తుంది. అయితే యోసేపు ఆ వివాహానికి హాజరైనట్టుగా మనకు కనిపించడం లేదు. కాబట్టి మరియ వైదవ్యాన్ని దృష్టిలో ఉంచుకొని భౌతికంగా ఇకపై తాను ఆమెకు ఎలాంటి సహాయం అందించి ఆదరించలేనన్నటువంటి ఉద్దేశంతో ప్రభు ఆ బాధ్యతను తన శిష్యునికి అప్పగించాడు. ఇక్కడ మరియపై ప్రభు యేసుక్రీస్తు ప్రభువుకున్న శ్రద్ధాసక్తులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. బహుశా ఈరోజు యొక్క వర్తమానం వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీ తల్లిదండ్రులు ఇంకనూ జీవిస్తూ ఉన్నారేమో. అలాగైతే నీ వారి పట్ల నీ బాధ్యతను ఎలా నెరవేరుస్తున్నావు? నీవు నిజంగా వారిని సన్మానిస్తూ ఉన్నావా? ప్రభువైన యేసు శిలువపై చూపించినటువంటి ఈ యొక్క ఉదాహరణ నిన్ను సిగ్గుపరుస్తుందా? నీవు శక్తిమంతుడైన ఒక యవనస్తుడిగా ఉండొచ్చు. నీ తల్లిదండ్రులు ముసలివాళ్ళుగా నెరసినటువంటి వెంట్రుకలతో బలహీనమైనటువంటి వారుగా ఉండొచ్చు. అయితే వారి విషయంలో పరిశుద్ధాత్మదేవుడు నీకు చెబుతున్నటువంటి మాట వైపు ఒక్కసారి దృష్టించు. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయొద్దు. హల్లెలూయా.
నీవు ధనవంతుడిగా ఉండవచ్చు, వారు నిరుపేదలుగా ఉండొచ్చు, అయినప్పటికీ వారిని పోషించే బాధ్యతను విస్మరించవద్దు. హల్లెలూయా. వారు నీకు దూర ప్రాంతంలో నివసిస్తూ ఉండొచ్చు, అయినప్పటికీ వారిని సంతోషపరిచేలాగా ఉత్తరాలు రాయటం మర్చిపోవద్దు, ఫోన్లు చేయటం మర్చిపోవద్దు, మాట్లాడటం మర్చి ఇవన్నీ దేవుడు నీకు ఇచ్చిన పవిత్రమైన బాధ్యతలు. నీ తల్లిని తండ్రిని సన్మానించుము. హల్లెలూయా. ఈ యొక్క అద్భుతమైనటువంటి వాక్యపు వెలుగులో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. బలపరచబడ్డారా? ఈ యొక్క వాక్య వెలుగులో నడిపించబడ్డారా? దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక.